పూజకు పనికిరాని పువ్వు మొగలిపువ్వు అంటారు ఎందుకని? మన భారతీయ సాంప్రదాయాల్లో పూజ పూలకు ప్రత్యేక ప్రాధాన్యం ఉంటుంది. పూజకు వాడే పూలు శుద్ధి, సువాసన, రూపం, వాటి శక్తి దృష్ట్యా ఎంపిక చేయబడతాయి. మొగలి పువ్వు అంటే కొంతమందికి తెలిసే పువ్వుల్లో ఒకటి. కానీ పూజలో మొగలి పువ్వు పనికిరాదంటారు. ఎందుకంటే మొగలి పువ్వు గులాబీ రంగులో ఉండి అందంగా కనిపించినప్పటికీ దీనికి సువాసన తక్కువగా ఉంటుంది. పూజలో వాడే పూలకు అందమైన సువాసన ఉండటం చాలా ముఖ్యం. అలాగే మొగలి పువ్వు శుభాకాంక్షలు, పవిత్రత అనే భావన కమీగా ఉంటుంది. ఇక ముఖ్యంగా పూజలో వాడే పూలు దేవుళ్లను ఆహ్వానించడానికి, శుభాన్ని కలిగించడానికి ఉపయోగపడాలి. మొగలి పువ్వు అందులో అతి ముఖ్యమైన ప్రమాణాలు పాటించదు కాబట్టి పూజకు పనికిరాదని భావిస్తారు. కాబట్టి పూజ పూల ఎంపికలో సువాసన గల పుష్పాలు, పసుపు రంగు గల పూలు దేను ఆచారంలో సూచిస్తుందో వాటినే వాడటం మంచిది. ఇలా పూజా పదార్థాల వెనుక ఉన్న తత్వాన్ని తెలుసుకుని పూజించడం ఎంతో అవసరం. మీకు ఈ వీడియో నచ్చితే లైక్, షేర్ చేయండి. ఇంకా ఆసక్తికర విషయాల కోసం మా ఛానల్ను తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి.